CPS రద్దు సహా ఇతర డిమాండ్లపై ఉపాధ్యాయులు మరోసారి గళమెత్తారు. పదో తరగతి పరీక్షా పత్రాల స్పాట్ వాల్యుయేషన్ కేంద్రాల వద్ద ఆందోళన చేశారు. మచిలీపట్నం, ఏలూరు, కర్నూలు సహా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పదో తరగతి పరీక్షా మూల్యాంకన రుసుముల్ని పెంచాలని డిమాండ్ చేశారు. పాఠశాలల విలీన ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని కోరారు.
నేనైతే రెండు పిఆర్సీ డైరెక్ట్ గా ముఖ్యమంత్రి గారి దగ్గర చూశా. సార్ బహుశా మూడో నాలుగో చూసింటారు. ఈ పిఆర్సీలో పడినంత స్ట్రగుల్ బహుశా సీనియర్ నాయకులు కూడా పడినరేమో అనేటువంటి అనుభవం మాకు వచ్చింది. మొత్తం మోసమే.
పీఆర్సీలో డిఎల్ ఎప్పుడైనా పీఎఫ్లో ఖాతాల్లో జమ చేస్తారు, రిటైర్డ్ అయిన తర్వాత మీరు తీసుకోండి అని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడం అనేది గత పదకొండు పీఆర్సీలో కూడా ఎప్పుడు కూడా జరిగినటువంటిది.
టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు శాలరీస్ పెంచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆరు సంవత్సరాల నుంచి ఒక రూపాయి కూడా పెంచలేదు. పెంచకపోగా ఎంటీఎస్ తీసుకుంటున్నారు. కేజీబీసీని మెన్షన్ చేయడం ఇది దారుణమైన సంఘటన సార్.
మేము ముందు వరుసలో ఉండి మీకు ఓటు వేసాం, మమ్మల్ని మీరు మర్చిపోయినట్లున్నారు. రేపు భవిష్యత్తులో మమ్మల్ని మా దగ్గరికి కూడా మీ కార్యకర్తలు మమ్మల్ని వచ్చి అడుగుతా ఉన్నారు. ఫ్రెండ్లీ ప్రభుత్వంగా ఉంటారని.